హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 21 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే తమలపాకులు తెచ్చుకుంటాం కదా. మనము తమలపాకులు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఇంకా మనకి 15 డేస్ కాదు కదా, 20 డేస్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. బయట పెట్టినా కూడా 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎలా స్టోర్ చేసుకోవాలంటే చూడండి, ఇప్పుడైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇంత ఫ్రెష్గా ఉండే వాటిని ఇప్పుడైతే ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే కాటన్ది కర్చీప్ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. తర్వాత తమలపాకులను అయితే ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇలా తడి క్లాత్లో పెట్టేయడం వల్ల మనకి ఇంకా ఆకులు అనేది వాడిపోకుండా ఎండిపోకుండా ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా వాటర్ని కనుక స్ప్రే చేస్తూ ఉన్నామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవవు. ఒకవేళ మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అంటే ఈ విధంగా ఆ క్లాత్లో పెట్టేసినట్టు అలానే పెట్టేసి తర్వాత ఇలా ఒక కవర్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. మినిమం అంటే 15 డేస్ 20 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిపండ్లు తెచ్చుకున్న తర్వాత ఇలా మెత్తగా అయిపోతాయి కదండి. అవి మనము మాగిపోయాయి, మెత్తగా అయిపోయాయని చాలామంది తింటుంటారు. కొంతమంది అయితే తినకుండా పడేస్తూ ఉంటారు, కొంతమంది అయితే జ్యూస్లో వేసుకుంటారు. కానీ మనం ఎలా తిన్నా ఇలా మెత్తగా మాగిపోయిన తొక్కనైతే పడేయకుండా ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఏ విధంగా అంటే ఇలా అరటిపండు తొక్క పైన కొద్దిగా పేస్ట్ అయితే వేసి చూడండి. మనం రెగ్యులర్గా ఏ పేస్ట్ అయితే వాడతామో ఆ పేస్ట్ని అయితే వేయండి. ఇప్పుడు దీన్ని తీసుకువెళ్ళి కాలికి చూడండి, ఇలా కన్ను ఉంటుంది కదండి, ఇలా కనుక మనము కాళ్ళకు రుద్దేసినామనుకోండి, కాళ్ళ నుంచి ఏదైనా చీలినట్టు ఉండి మురికి చేరిపోయినా మనకి నీట్గా పోతుందన్నమాట. ఇలా రోజు కనుక చేసామంటే ఒక 4-5 రోజులు చేసామంటే ఇప్పుడు కాలికి ఇదంతా నలుపు ఉంది కదండి, ఇదంతా పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. అలాగే కాళ్ళ పగుల్లో ఉన్న దాంట్లో మట్టి చేరిపోయినా ఇలా దీంతో రుద్దడం వల్ల అరటి తొక్కతోటి మొత్తం నీట్గా వచ్చేస్తుందన్నమాట. కాళ్ళు మళ్ళీ ఆ పగుళ్ళ నుంచి ఉండే దుమ్ము మురికి మొత్తం పోతుంది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. మీకు ఫస్ట్కి ఇప్పటికైతే తేడా గమనిస్తున్నారు కదా, ఈ కాళ్ళ చుట్టూరా ఉండే మురికి కూడా పోతుంది. ఇలా రెగ్యులర్గా ఒక 4-5 డేస్ చేసామనుకోండి, ఇలా నలుపు ఉండేదంతా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే పిల్లలకి స్కూల్కి యూనిఫామ్ వైట్ అండ్ వైట్ వేస్తూ ఉంటాం కదా, వేసినప్పుడు ఈ విధంగా పిల్లలైతే స్కూల్లో ఈ విధంగా పెన్నులతో అలా గీక్కుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి పొరపాటున గీకుతారు, ఒక్కొక్కసారి పిల్లలు పిల్లలు కావాలని గీక్కుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనం అది ఈజీగా ఎలా రిమూవ్ చేయాలి అని అంటే, వైట్ బట్టల మీద అయితే మరీ ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది కాబట్టి ఎక్కువ కష్టపడకుండా ఇలా కొద్దిగా నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, అదైతే ఈ మనకి ఎక్కడైతే పిల్లలు గీక్కున్నారో పెన్నుతోటి దానిపైన ఈ విధంగా వేసేసేయండి. ఇంకా మీరే అద్భుతాన్ని అయితే చూస్తారు. ఇలా వేసేసి ఇలా అన్నామనుకోండి నీట్గా పోతుంది. అలాగే నెయిల్ పాలిష్ అంటినా కూడా ఒక్కోసారి కర్చీప్లకు అదంతా నెయిల్ పాలిష్ అయితే అంటుతూ ఉంటుంది కదండి. నేనైతే ఇప్పుడు నెయిల్ పాలిష్ రిమూవర్ కర్చీప్కు వేశాను కాబట్టి అది గోళ్ళదంతా పెయింట్ దీనికి వచ్చేసింది అనమాట. చూడండి, అది కూడా మీకు ఎలా పోతుందనేది చూపిద్దామనేసి మీ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా నెయిల్ రిమూవర్ తోటి నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి అన్న తర్వాత కొద్దిగా సోపు, మనకి కిచెన్లో ఉంటే కిచెన్లో విమ్ సోప్ అది ఉంటుంది కదా, అదైతే కొద్దిగా ఇలా అనేసేసి తర్వాత ఇలా కడిగేసేయండి. చూడండి, మీరే అద్భుతాన్ని అయితే చూస్తారు. నెయిల్ పాలిష్ అంటినా లేకపోతే ఇలా పెన్నుతో గీక్కున్నా ఏదైనా సరే ఈ విధంగా కనుక చేసామనుకోండి, ఎక్కువ బ్రష్ పెట్టి ఉతకాల్సిన పని లేకుండా ఎక్కువ కష్టపడకుండా ఈజీగా చూడండి పెన్ను మరకలు కానీ నెయిల్ పాలిష్ మరకలు కానీ ఏవీ లేకుండా పోయింది. చాలా ఫాస్ట్గా క్లీన్ చేయొచ్చు, టైం సేవ్ అవుతుంది. అలాగే మనకి క్లాత్లు అనేది వేస్ట్ కాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ అయితే కొద్దిగానే ఉంది, ఫుడ్ కలర్ అయితే వేయకూడదు, కానీ ఇంకా మనకి బాగా కనిపించాలంటే బిర్యానీ పైన అలా వేస్తూ ఉంటాం కదా ఒక్కొక్కసారి స్వీట్స్లో అందు మనకి ఇలా కొద్దిగానే ఉన్నప్పుడు లేదంటే కొద్దిగానే వేసుకోవాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికైతే కొద్దిగా ఉంది. దాన్ని మనకి ఎంత బిర్యానీ లేకైనా వాడుకోవచ్చు. ఎలా అంటే ఇలా వాటర్ని కాకుండా పాలనైతే వేయండి. కాంచి చల్లార్చివైనా పచ్చివైనా ఏవైనా సరే పాలను వేసేసి ఇలా స్పూన్ తోటి కలిపేసేయండి, ఆ ఫుడ్ కలరు పాలు కలిసేటట్టు. ఇప్పుడు మనం దీన్ని బిర్యానీ పైన వేసినా లేదంటే ఏదైనా స్వీట్స్లో వేసినా కొద్దిగా అయినా కూడా మనకి ఎక్కువగా అయినట్లు కనిపిస్తుంది అనమాట. మనం ఎక్కువ క్వాంటిటీలోకైనా వాడుకోవచ్చు, చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటాకు ఒక్కోసారి పచ్చళ్ళకు కానీ లేదంటే మనకి టమాటాకు పైన తొక్కు తీసేసి వాడుకోవాలి అన్నప్పుడు మనకి ఇది ఎంత తీసినా రాదు కదా, ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే టమాటాను శుభ్రంగా కడిగి ఇలా ప్లస్ సింబల్లో కట్ చేయండి. తర్వాత దీనికి పైన మనం వంటకు వాడే ఆయిల్ని అయితే కొద్దిగా ఇలా పుయ్యండి. ఇది మనకి పైన దానికి స్కిన్ని తీయడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఆయిల్ని పూయడం వల్ల. తర్వాత దీన్ని ఒక ఫోర్క్ కానీ లేదంటే ఏదైనా ఒకటి కడ్డీ ఉన్నా దానికి గుచ్చి ఈ విధంగా కొద్దిసేపు వేడి చేయండి. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిసేపు వేడి చేసామంటే మనం ఆయిల్ అప్లై చేసాము, అలాగే పైన కట్ చేసాం కాబట్టి ఇలా మనకి ఏ పొరకు ఆ పొర వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడి తీయాల్సిన పని కూడా ఉండదు. చూడండి ఎంత ఈజీగా అయితే అది దానికై అదే సపరేట్ అయిపోతుంది అనమాట. బాగా కాలింది కదా. ఇప్పుడైతే చూడండి ఇంకా దీన్ని ఇలా అనంగానే వచ్చేస్తుంది అనమాట. పైన తొక్కునైతే ఈజీగా తీసేయచ్చు. మనం పచ్చళ్ళు చేసుకోవాలన్నా లేదంటే ఏదైనా ఇది గ్రేవీ చేసుకోవాలన్నా ఈ తొక్కు తీయాలన్నప్పుడు ఈ విధంగా ఈజీగా అయితే రిమూవ్ చేసేసేయండి. చూడండి ఎక్కువ కష్టపడకుండా ఎంత బాగా వచ్చేస్తుందో. చూడ్డానికైతే గులాబీ పువ్వుది మొగ్గ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ఉంది కదా. చాలా ఈజీగా అయితే తొక్కనైతే రిమూవ్ చేయొచ్చు. ఎప్పుడైనా కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే రెగ్యులర్గా గ్యాస్ అయితే కుక్కర్ అయితే వాడుతూ ఉంటాం కదా. కుక్కర్వి గ్యాస్ కట్టలు ఒక్కొక్కసారి ఈ విధంగా అయిపోతూ ఉంటాయన్నమాట. చూడండి దీంట్లోకి పప్పు పొంగినది, కూరలు పొంగినవి అన్నీ పోయి దీంట్లో బ్యాక్టీరియా ఫంగస్ చేరి ఉంటుందన్నమాట. మనకు తెలియకుండానే మనమైతే కొన్ని కొన్ని తప్పులు చేసేస్తూ ఉంటాము. ఇలా అయిపోయినప్పుడు మనం నీట్గా కడిగి ఎండబెట్టలేము కాబట్టి మనము వీక్లీ వన్స్ కాకుండా 15 డేస్కు ఒకసారైనా ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి, దాన్ని స్టవ్ పైన పెట్టేసి దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి. ఎందుకంటే మనం ఈ గ్యాస్ కట్టలను అయితే దీంట్లోకి వేయాలన్నమాట. ఇలా గ్యాస్ కట్టలను వేసేటప్పుడు ఉప్పు వేసామనుకోండి, దాంట్లో బ్యాక్టీరియా ఏదైనా ఫంగస్ ఉన్నా పోతుందన్నమాట, క్రిములున్నా చనిపోతాయి. అలాగే ఉప్పు కూడా వేయడం వల్ల నీట్గా అవుతాయి అన్నమాట. ఈ విధంగా వేసేసి కొద్దిసేపు బాగా ఈ వేడి వేడిగా ఉన్నాయి కదా వాటర్లో, ఆ వాటర్లో కొద్దిసేపు అలానే వదిలేసేయాలన్నమాట, ఒక 3 మినిట్స్ అలా. తర్వాత ఇంకా మన ఇంట్లో ఏమున్నా వేసేసేసుకోండి, అదేనండి గ్యాస్ కట్టర్లు. తర్వాత ఇంకా ఇప్పుడైతే ఒక 2-3 మినిట్స్ అయింది. ఇప్పుడు మనం తీసేసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఈజీగా అయితే మనము ఆ వేడి వేడి నీళ్ళలో నుంచి తీసేసుకోవాలి. తీసేసుకొని దీన్ని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసేయాలి, ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి. తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత దీనికి ఒక బ్రష్ తీసుకోండి, దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి వీటిని అయితే ఇలా రుద్దేసేయండి. ఇప్పుడు బాగా ఉడికి నానింటది కాబట్టి ఎక్కడైనా ఏది ఉన్నా నీట్గా వచ్చేస్తుంది. అలాగే మనకి తినే తాలూకు ఏదైనా ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా ఫంగస్ ఉన్నా నీట్గా పోతుందన్నమాట. ఈ విధంగా అన్నీ గ్యాస్ కట్టలను రుద్దేసి తర్వాత మంచినీళ్ళతో కడిగేసేయండి. తర్వాత ఒక క్లాత్ని తీసుకొని ఈ విధంగా దానిపైన ఉండే తడిని మొత్తం తూడ్చేసేయండి. ఇలా తడిని తూడ్చిన తర్వాత మనకు వీలైతే ఎండ ఉంటే ఎండలో ఆరబెట్టేసేయండి, లేకపోతే ఇలా కొద్దిగా మనం ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో కొద్దిగా వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని అయితే ఈ వీటికైతే గ్యాస్ కట్టలకైతే అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల ఈ గ్యాస్ కట్టలు అనేది ఫ్రీగా అయిపోతాయి అన్నమాట. అలాగే మనకి ఒక్కోసారి టైట్గా అతుక్కున్నట్లుగా అయిపోతూ ఉంటాయి, అలాంటప్పుడు కొద్దిగా లూజ్ అయిపోతాయి. అలాగే కుక్కర్లో నుంచి మనకి పొంగడము లేదంటే గ్యాస్ లీక్ అవడము అనేది తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటాం కదా, పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. కొన్ని తెచ్చుకున్నా ఎక్కువ తెచ్చుకున్నా సరే. ఇప్పుడైతే ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయల్ని ఇలా తొడిమెలు అయితే తీసేసేయండి. ఒకవేళ కడగాలి అని అంటే తొడిమెలు తీయకముందే కడిగి తర్వాత క్లాత్తో తూడ్చేసేయండి. నేనైతే కడగలేదు, నీట్గా ఒక క్లాత్తో తూడ్చేసాను అనమాట. తర్వాత ఈ విధంగా తొడిమెలు అయితే తీసేసుకొని ఒక బాక్స్ ఏదైనా తీసుకోండి, దాంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి. వేసేసి ఈ పచ్చిమిర్చిని అయితే దీంట్లో పెట్టేసేయండి. ఇలా టిష్యూ పేపర్ వేసి పెట్టడం వల్ల వీటి నుంచి వచ్చే తడినంతా ఆ టిష్యూ పేపర్ పీలుస్తుంది. తర్వాత పైన అదే పేపర్ని ఈ విధంగా వేసేసేయండి. మనకి టిష్యూలు వేస్ట్ కాకుండా ఉంటాయి, అలాగే రెండు రకాలుగా కూడా ఉపయోగపడతాయి, కింద వేయడానికి పైన వేయడానికి. చాలా రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకు ఒక్కోసారి కుళ్ళిపోయిన నిమ్మకాయలు కానీ లేదంటే పాడైపోయి మెత్తబడిన నిమ్మకాయలు కానీ పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా అయితే వాడేసుకోండి, అవి వేస్ట్ కాకుండా ఉంటాయి, మనకు కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మన నిమ్మకాయలు కట్ చేసేటప్పుడు మన ఇంట్లో ఏదైనా మొద్దు బారిన చాకు ఉంటే దాంతో కట్ చేయండి, చాకు కూడా షార్ప్గా అవుతుంది. అలాగే మనం కట్ చేసిన ఈ నిమ్మ ఉప్ప పైన ఫస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వంట సోడాను వేయండి. వేసేసి ఇలా ఫ్రిడ్జ్లో ఒక చోట ఎక్కడైనా పెట్టేసినామనుకోండి, ఫ్రిడ్జ్ నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా అది పీల్చేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్లో అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండదన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మిక్సీ జార్లు అయితే రోజు వాడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోయినట్టుగా అయ్యి మనం ఏది వేసినా తిరగదు, ఇలా బ్లేడ్లు కూడా చాలా టైట్గా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు మన ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది కదండి తలకు వాడేది, ఆ కొబ్బరి నూనెని ఈ విధంగా కొద్దిగా వేయండి. ఇలా వేసామనుకోండి ఆ బ్లేడ్లు కొద్దిసేపు తర్వాత నాని బాగా ఫ్రీగా అయిపోతాయి అన్నమాట. మనకి మిక్సీ పట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, అలాగే బ్లేడ్లు కూడా ఫ్రీగా అయిపోతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే రెండు ఇలా స్పూన్లను కానీ ఫోర్క్లను కానీ ఏదైనా సరే రెండు అయితే తీసేసుకోండి. రెండు తీసుకొని ఇలా అటు ఇటు తిప్పి చేసి పెట్టేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్ట్రైట్గా పెట్టకుండా ఇలా ఒకదానికొకటి రివర్స్ అయితే పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఇలాంటివి ఏదైనా స్వీట్ డబ్బాలకు వచ్చేవి ఉంటాయి కదా, అవైనా వేయండి, లేదంటే మనకు తలకు వేసుకుంటాం కదా రబ్బరు, ఆ రబ్బర్లు అయినా వేయండి. ఇలా వేసేసినామనుకోండి, ఇది మనకి ఎందుకు యూజ్ అవుతుందంటే చూడండి, ఇలా మనం పట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే మనం ఒక్కోసారి పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే చేతులు మంట తీస్తాయి, పిల్లల్ని ఎత్తుకున్న పిల్లలు ఏడుస్తారు, ఇంకా చేతులు అయితే మంట తీస్తూ ఉంటుందన్నమాట. అలా మంట తీయకుండా ఉండాలి. అలాగే మనం ఎప్పుడు కట్ చేసినా ఇబ్బంది లేకుండా చేత్తో పట్టుకోకుండా కట్ చేయాలంటే ఇలా చేసుకున్నామనుకోండి, మనం వాటిని ఈ విధంగా ఫోర్క్ తోటి పట్టుకొని కట్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఇలా ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ అయితే తీసుకోండి. ఒకవేళ వ్యాజ్లిన్ ప్లేస్లో అలోవెరా జెల్నైనా తీసుకోవచ్చు. తర్వాత దాంట్లో విటమిన్ ఏ ట్యాబ్లెట్ అయితే ఒకటి వేయండి. ఆ వ్యాజ్లిన్ తర్వాత విటమిన్ ఈ ట్యాబ్లెట్ అండి. విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేసేసి అలాగే దాంట్లోనే కొద్దిగా మనం తలకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే వేయండి. అలాగే చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసేసి ఈ నాలుగిటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలపాలన్నమాట. పసుపు, oil, Vaseline, vitamin E tablet ఈ నాలుగు బాగా కలిసిన తర్వాత దీన్ని మనం నైట్ పడుకునేటప్పుడు చేతులకు కానీ కాళ్ళకు కానీ అప్లై చేసామనుకోండి, చేతులు అనేది చాలా స్మూత్గా షైనీగా వస్తాయి. అలాగే కాళ్ళకు అప్లై చేసామనుకోండి, కాళ్ళకు ఉండే పగుళ్ళు అవన్నీ పోతాయన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మనము అప్లై చేసేసుకొని నైట్ పడుకునేటప్పుడు ఇలా అప్లై చేసుకున్నామనుకోండి, ఉదయం నీట్గా కడిగేసుకున్నామంటే చాలా స్మూత్గా షైనీగా వస్తాయి. పొడి పారిపోయినట్టుగా ఉన్న మనకైతే చాలా బాగా వస్తాయి అన్నమాట. అలాగే ఇలా గోళ్ళకు రుద్దడం వల్ల గోళ్ళు కూడా పెలుసుబారిపోకుండా చాలా స్ట్రాంగ్గా అవుతాయి. అలాగే గోళ్ళు చుట్టూ ఏదైనా పగుళ్ళున్నా స్కిన్ లేచిపోయినట్టున్నా కూడా తగ్గిపోతుంది అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ 12th tip అండి. చూడండి, మనమైతే రకరకాల సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం లక్స్ అని, మైసూర్ శాండిల్ అని, ఇంకా రకరకాల డవ్ అని అలా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము సోపుని తీసుకున్న తర్వాత ఈ బాక్స్ని అయితే డబ్బానైతే పడేస్తాము. అలా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మంచి స్మెల్ కూడా ఉంటుంది, ఎటువంటి పర్ఫ్యూమ్లు వాడాల్సిన అవసరం లేకుండా. మనము రెగ్యులర్గా కర్చీప్లు అయితే తీసుకుని వెళ్తూ ఉంటాం కదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళినా, మన ఇంట్లో వాళ్ళ ఆఫీసులకు వెళ్ళినా కర్చీప్లు అయితే కంపల్సరీగా వాడుతూ ఉంటారు కదా. ఈ కర్చీపుల్ని మనము ఈ విధంగా మనము ఈ బాక్స్లో కనుక పెట్టేసామనుకోండి, మనకి ఉదయం హడావిడి లేకుండా, వెతుక్కోవాల్సిన పని లేకుండా, పిల్లలు అడిగినా, ఇంట్లో వాళ్ళు అడిగినా, ఎవరు అడిగినా ఈజీగా కర్చీపులను అయితే ఇచ్చేసేయచ్చు అనమాట. అలాగే ఇలా బాక్స్లో పెట్టడం వల్ల మంచి స్మెల్ ఉంటాయి, మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మనం ఎటువంటి పర్ఫ్యూమ్లో వాడాల్సిన పని లేకుండా ఈ సోప్లో నుంచి కర్చీప్ తీసామనుకోండి, మంచి వాసన వస్తుందన్నమాట. మనం జోబులో పెట్టుకున్నా, మన దగ్గర పెట్టుకున్నా కూడా మంచి వాసన అయితే వస్తుంది, ఎటువంటి ఏ పర్ఫ్యూమ్లో వాడాల్సిన పని లేకుండా. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటివి దారాలు, తర్వాత పిన్నీస్లు, తర్వాత ఇలా బటన్స్, హుక్స్లు పెట్టుకుంటూ ఉంటాం కదా ఒక డబ్బాలో. అలాంటప్పుడు మనం ఇలాంటి టేపు కూడా దీంట్లో పెట్టేసి ఉంటాము. ఇలా ఇది ఓపెన్ అయిపోయి చిందరబందరగా అయిపోయి చూడడానికి కూడా అసహ్యంగా కనిపిస్తుంది. అలాగే ప్లేస్ కూడా ఎక్కువగా ఆక్యుపై చేస్తుంది అనమాట. అలాంటప్పుడు దీన్ని ఈ విధంగా చుట్టేసేయండి. ఫస్ట్ అయితే ఈ టేప్ను ఇలా చుట్టేసిన తర్వాత మన ఇంట్లో సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, సేఫ్టీ పిన్ అయితే ఒకటి తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా అటు ఇటు దూచేసి ఈ విధంగా మనం పిన్నీస్ కనుక పెట్టేసామనుకోండి, ఇది చాలా బాగుంటుందన్నమాట. మనకి చిందరవందరగా లేకుండా ఉంటుంది. అలాగే ఇలా పెట్టడం వల్ల నీట్గా కనిపిస్తుంది. మనం దీన్ని ఎక్కడ పెట్టేసినా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ పిన్నీస్ వద్దు అనుకున్నారనుకోండి, సేమ్ ఇలానే చుట్టేసిన తర్వాత మనకి ఏదైనా స్వీట్స్ కొన్నప్పుడు రబ్బర్ బ్యాండ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ వేసినా కూడా సరిపోతుందన్నమాట. మనం పిన్నీస్ పెట్టడం చాలా ఇబ్బంది అనుకున్నప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మనకు కావాలన్నప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి జవాద్ పౌడర్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం బయటికి వెళ్ళినప్పుడు చాలామంది పర్ఫ్యూమ్స్ రకరకాలు వాడుతూ ఉంటారు కదా. అంత డబ్బులు కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేకుండా మనం బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా జవాద్ పౌడర్ని మనం ఇలా ఎక్కడైనా నెక్కు కానీ చెవుకు కానీ అప్లై చేసామనుకోండి కొద్దిగా, ఇంకా మన దగ్గర మంచి స్మెల్ వస్తుంది. చెమట వాసన కానీ అలా ఏది రాకుండా ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా అంటే కొద్దిగా అప్లై చేసుకోవడం వల్ల ఆ రోజంతా మంచి స్మెల్ వస్తుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బిర్యానీ చేయాలన్నా లేదంటే ఏదైనా స్పెషల్ ఐటమ్స్ చేసుకోవాలన్నా ఆనియన్స్ని అయితే ఎక్కువగా కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ని ఎక్కువగా కట్ చేయాలంటే టైం చాలా వేస్ట్ అయిపోతుంది. అలాగే మనం ఆనియన్స్ కట్ చేసే దాంట్లోనే వంట కూడా చేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనం బిర్యానీ చేసుకోవాలంటే ఆనియన్స్ ఎక్కువగా కట్ చేసుకోవాలి. అన్ని ఆనియన్స్ కట్ చేసేలోపు మిగతా వంటలు కూడా చేసుకోవచ్చు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేయండి. మనము పీలర్తో కట్ చేసినామంటే కొద్దిగా వేస్ట్ అయిపోతుంది టైము. అలా కాకుండా ఇలా చిప్స్ చేసే కట్టర్తో కట్ చేసామనుకోండి, ఎన్ని కేజీల ఆనియన్స్నైనా చిటికెలో కట్ చేయొచ్చు. మనకు టైం సేవ్ అవుతుంది. చాలామంది ఆనియన్స్ని కట్ చేయాలంటే టైం అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, ఇన్ని ఆనియన్స్ ఎలా కట్ చేయాలి అని అంటూ ఉంటారు కదా. ఈ టిప్ తెలిసాక ఇంక అస్సలు అనర్లేండి, ఎందుకంటే ఎన్ని కేజీలైనా క్షణాల్లో కట్ చేయొచ్చు అనమాట. చూడండి, అలాగే చాలా పల్చగా వస్తాయి ఇవి. రైతా లేకైనా ఏదైనా సలాడ్స్ లేకైనా అలాగే బిర్యానీ లేక బ్రౌన్ ఆనియన్స్కి అయితే సూపర్గా ఉంటాయి. అలాగే గ్యాస్ వేస్ట్ కాకుండా తొందరగా వేగిపోతాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్ని తీసుకున్న తర్వాత ఒక 2 వెల్లుల్లిపాయలని అయితే తీసుకోండి. వెల్లుల్లిపాయలకైతే పైన పొట్టు అయితే తీయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన పొట్టు తీసేసామనుకోండి, మనకి ఇవి వాటర్లో వేసుకోవడానికి పనికొస్తుందన్నమాట. చూడండి, రెండు దానికి ఇలా పొట్టు తీసేసి ఇది వాటర్లో వేసేసి ఓవర్ నైట్ మొత్తం అలానే పెట్టేసేయండి. అలానే పెట్టేసి ఉదయం లేవంగానే ఈ వెల్లుల్లిపాయలను తినేసి ఈ వాటర్ను తాగామనుకోండి, మనకు బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే హార్ట్కి ఏదైనా ఇబ్బంది ఉన్నా ఈ ఎల్లిపాయలు తినడం వల్ల చాలా బాగా తగ్గిపోతుంది అనమాట. బీపీ అయితే ఎప్పుడు కంట్రోల్లో ఉంటుంది. ఈ వాటర్ని ఇవి తిని వాటర్ని తాగేసామంటే సరిపోతుంది. అలాగే బీపీ తక్కువగా ఉండే వాళ్ళైతే అస్సలు తాగొద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సోంపు వాము రెండు కలిపి పెట్టుకుంటాం కదండి. నేనైతే ఎప్పుడు ఇలా రెండు కలిపి పెట్టేస్తానమాట. ఎందుకంటే మనకి ఏదైనా డైజెషన్ కానప్పుడు డైజెషన్ అవుతుంది ఇవి తింటే. అలాగే నోరు బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు కూడా ఇది కొద్దిగా నోట్లో వేసుకున్నాం అనుకోండి, మౌత్ అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది, మౌత్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా రెండింటిని ఒక స్పూన్ వేసుకొని ఇలా కొద్దిగా నలిపినట్లు అనేసేయండి, మంచి వాసన అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. దాంట్లోనే చిటికెడంతా ఉప్పు, సాల్ట్ ఉంది కదా, ఆ సాల్ట్ని వేసేసి ఇలా బాగా నలపండి. ఇలా బాగా నలిపిన తర్వాత దీన్ని మనకి ఎప్పుడైనా కడుపులో సరిగ్గా అరగనట్లు ఉన్నా, లేదంటే మౌత్ బ్యాడ్ స్మెల్ వచ్చినా, ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సినప్పుడు నోరు స్మెల్ వస్తుందన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పసుపు తెచ్చుకుంటాం కదా, పసుపు ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. మనకి పసుపును బట్టి ఈ ప్యాకెట్స్ని అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. ఆ టిష్యూ పేపర్ పైన కొద్దిగా ఉప్పు, అంటే 1 టేబుల్ స్పూన్ ఉప్పును అయితే వేయండి. వేసేసి ఇలా పొట్ల మాదిరి అయితే కట్టేసేయండి. ఇలా మనం చుట్టిన తర్వాత ఇది ఓపెన్ అవుతుంది కాబట్టి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలన్నమాట. మనం రబ్బర్ బ్యాండ్ను వేయడం వల్ల ఇదైతే ఇంకా ఊడిపోకుండా ఓపెన్ కాకుండా అలానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం పసుపు డబ్బాలో పెట్టేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పసుపు అనేది పురుగు పట్టదు, ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఎన్ని రోజులున్నా పసుపు గురించి టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, కొద్దిగా అల్లం అయితే తీసేసుకోండి. దాన్ని ఇలా గ్రేటర్ పైన తురిమేసేయండి. ఇలా తురిమామనుకోండి, దీని నుంచి రసం అయితే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా తురిమిన తర్వాత ఈ పైనదంతా తీసేసుకోండి. ఇప్పుడైతే ఇది ఈ తురిమిన అల్లాన్ని ఇలా పిండామనుకోండి, అల్లం రసం అయితే వస్తుంది. ఈ విధంగా న్యాచురల్గా ఎటువంటి వాడాల్సిన అవసరం లేకుండా, మిక్సీ జార్తో పని లేకుండా, కరెంటుతో పని లేకుండా ఈ విధంగా అల్లాన్ని అయితే రసం అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఈ తొక్కను కూడా పడేయకుండా మనం టీ చేసుకునేటప్పుడు వేసేసుకున్నామనుకోండి, టీ కూడా మంచి ఫ్లేవర్తో మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత దీంట్లో కొద్దిగా హనీని అయితే వేయండి. మనకి ఈ అల్లం రసంలో హనీని వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఈ విధంగా అయిపోతుంది. దీన్ని మనం రోజు తాగాము అనుకోండి, మనకు గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్న, దగ్గు జలుబుతో ఇబ్బంది పడుతున్నా, అలాగే మనకి వెయిట్ లాస్ కావాలన్నా ఇది చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దోశ కానీ ఇడ్లీకి కానీ లేదంటే గారెలు కానీ ఇలా మనం మినపప్పు నానబెడుతూ ఉంటాం కదా. నానబెట్టినప్పుడు అది తొందరగా నానాలి, మనం లేటుగా నానబెట్టాము తొందరగా నానాలి అని అంటే మనము ఎప్పుడైనా సరే ఇలా మినపప్పు నానబెట్టినప్పుడే దీంట్లో ఒకటి ఇనుప వస్తువు ఏదైనా సరే వేయండి, తొందరగా నానిపోతాయి, ఎక్కువ టైం తీసుకోవు. అలాగే పొట్టు మినపప్పు అయితే పొట్టు కూడా చాలా ఈజీగా ఆ దాని నుంచి ఊడిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి, ఒక టీ గ్లాస్ అంత వాటరు. దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి దీంట్లో ఒక ట్యాబ్లెట్ ఏదైనా సరే, ఏ ట్యాబ్లెట్ అయినా సరే ఒకటైతే వేయండి. వేసేసి అది కరిగేటప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ టీ పొడి ఉంటుంది కదా, టీ పొడిని అయితే వేయండి. ఇలా వేసేసి ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. టీ పొడి ట్యాబ్లెట్ వాటర్లో బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా టీ డికాక్షన్ మాదిరి అయిపోతుంది. ఇలా అయినప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం నైట్ పడుకున్న తర్వాత సింకులో నుంచి బొద్దింకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా సింక్ కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనకి ప్లాస్టిక్ కరుగుతుంది అని అనుకున్నప్పుడు సింక్లో కొద్దిగా వేడి వేడి కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు పోయండి. అలాగే మనకి ట్యాబ్లెట్ది సైడ్కి గనక కొద్దిగా కట్ చేసేసి ఇలా మనము గ్యాస్ స్టవ్ బర్నర్లకు హోల్స్ ఒక్కోసారి బ్లాక్ అయిపోయి ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా కనుక చేసామనుకోండి హోల్స్ మొత్తం ఓపెన్ అయిపోతాయి అన్నమాట. మనము ట్యాబ్లెట్తో ఇలా సింకులో స్మెల్ రాకుండా బొద్దింకలు రాకుండా వాడచ్చు. అలాగే ఆ ట్యాబ్లెట్ షీట్ది కొద్దిగా కట్ చేసేసి ఇలా మనమైతే ఈ బర్నర్ని అయితే క్లీన్ చేయొచ్చు అనమాట. ఇలా చేసామనుకోండి నీట్గా క్లీన్ అయిపోతుంది. స్టవ్ వెలిగించినప్పుడు ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం మంట అయితే వచ్చేస్తుంది. సో ఇవండి ఈరోజు 21 రకాల టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి రకరకాల టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you.